అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు. ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో చూసినట్లయితే యిర్మియా గ్రంథము మొదటి అధ్యాయం 19వ వచనం, నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. జూలై నెలంతా ప్రభు కాపాడి కృప చూపించి ఎంతో ప్రతి కష్టాలు, సమస్యలు, బాధలు, అనారోగ్యాలు, ఇరుకు ఇబ్బందుల్లో ఎంతో మంచి దేవుడిగా మంచి మెల్లని స్వరము వినిపిస్తూ మాకింతవరకు నడిపించి మరి ఆగస్టు మొదటి దినాన్న ప్రభు మాకు ప్రవేశపెట్టడానికి కృప చూపుతున్నారు. లోకంలో అనేకులు దేవునిలో మంచిగా దీన్ని అనుభవించాలనుకున్నారైతే కాలేకపోయింది. అందుకే మనకున్న ఒక గొప్ప భాగ్యము ఏమంటే జీవము గల దేవుడు మనకు దేవుడై ఉండుట. అంతేకాదు, అనుదిన జీవితాల్లో మనకు దేవుడు ఎంతో సహాయపడుతూ ఉన్నారు, మరి మాట్లాడుతూ చక్కపరుస్తూ ఉన్నారు. వాక్యంలో ఇదే యిర్మియా గ్రంథము మొదటి అధ్యాయం 4-5 కలిసి ఉన్నాయి తెలుగులో. అక్కడ యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను అని చెప్పబడుతుంది. అంటే యెహోవా వాక్కు ప్రత్యక్షత, వాక్కు ప్రత్యక్షత మనకున్న గొప్ప భాగ్యం ఏమంటే వాక్కు ప్రత్యక్షత అని మనం చూస్తాం. మరి 11వ వచనంలో కూడా ఇట్లా చెప్పబడింది, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై అని చెప్పబడుతుంది. అందుకే నీకు తోడే ఉందును, వారు నీ పైన విజయం పొందజాలరు అని ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే, ఇది చెప్పక ముందు మనం చూస్తాం ప్రియులారా, 9వ వచనంలో కూడా ఈ రీతిగా చూస్తున్నాం, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగూ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను అని ప్రభు చెప్తున్నారు. దేవుడు వాక్య ప్రత్యక్షత ఇచ్చినారు, మరి నోటిలో మాట ఉంచినారు. నోటిలో ఎందుకు ఉంచారంటే అవి హృదయంలో కూడా ఉంటాయి. అందుకే పౌలు గారు కొలొస్సయులకు రాస్తారు, చెప్తారు కొలొస్సీ 3:16లో, క్రీస్తు వాక్యం మీ హృదయంలో సమృద్ధిగా ఉండని అంటారు. వాక్య ప్రత్యక్షత అనేది హృదయంలో సమృద్ధిగా మన జీవితంలో ఉంటే అది మన నోట్లో వస్తుంది. ఇతరులకు ఎంతో మేలు మంచిది చేయడానికి ప్రభు ఎంతో కృప ఇస్తారు. అంతేకాదు ప్రియులారా, మరి యిర్మీయా గారికి దేవుడు మళ్ళీ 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 వాక్కుతో ప్రత్యక్షత ఇస్తూ మాట్లాడుతూనే ఉంటారు. అందుకే 13వ వచనంలో కూడా చూస్తాం, రెండో మారు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై అంటాడు. చూసారా ఎన్నిసార్లు దేవుడు వాక్కుతో ప్రత్యక్షమై, వాక్కు ప్రత్యక్షత అనేది మరి పౌలు గారికి ఉంది. ఈ రోజున మనకున్న గొప్ప భాగ్యం ఏమంటే వాక్కు ప్రత్యక్షత, దేవుని వాక్యం ఒక ప్రత్యక్షత, దేవుని స్వరం వినుట, దేవుని స్వరం హృదయంలో దేవుని వాక్కు దాచిపెట్టుకుంటాం, మళ్ళీ మా నోట్లో ఉంచుకొనుట, ఇతరులకి ఉపయోగపడే పాత్రగా ప్రభు మమ్మల్ని సిద్ధపరుస్తారు. ఈ లోకంలో గొప్ప భాగ్యము, ధనము లేక నిధి నిక్షేపము, ఆశీర్వాదం ఏమంటే దేవుని వాక్యము కలిగి ఉండుట, దేవుని వాక్యము ప్రత్యక్షత అనుదినం మా జీవితంలో కలిగి ఉండుట. అందుకే అన్ని రాష్ట్రాలు, ప్రపంచమంతా ఆయా భాషలో మరి దేవుని వాక్యం తర్జుమా చేయబడి ఎంతో చక్కగా ఇవ్వబడింది. అందుకే ప్రతిరోజు మనం ఆ వాక్కు అనుభవిస్తాం, ఎంజాయ్ చేస్తాం, ఉజ్జీవింపబడతాం, నూతనం అవుతాం. అందుకే ఈ యిర్మీయా గారికి దేవుడిచ్చింది గొప్ప భాగ్యం ఏమంటే, ఆ 18వ వచనంలో ఆయన చెప్తారు ఎందుకు దేవుడు ఆయనను వాక్కు ప్రత్యక్ష ఇచ్చి ఏర్పరచుకున్నారు. తల్లి గర్భమున మున్పే నేను నిన్ను ఏర్పరచుకున్నాను అని ప్రభు వాక్కు దేవుడు ఆయనకు చెప్తున్నాడు. దేవుడు నిన్ను కూడా రక్షణ ఇచ్చి ఏర్పరచుకున్నారు. ఉద్దేశం ఉంది. మనం ఈ లోకంలో ఉద్దేశం లేక పుట్టలేదు, ఉద్దేశం లేక రక్షణ పొందలేదు. ఉద్దేశం నెరవేర్చే వరకు మనము ఈ లోకం విడిచి పొమ్ము ప్రియులారా. అనేకులు దీన్ని ఎరగక భూ సంబంధమైన వాటి మీదనే మనసు ఉంచి దానికోసమే ప్రయాసపడి వ్యర్థం చేసుకొని బాధపడి ఆఖరి దినాల్లో కష్టపడతారు. అంతేగాని దేవుని స్వరం విని, దేవుని మాట విని, దేవుని తగినట్లు నడుచుకునేవారు ఎప్పుడూ మంచి మార్గంలో మంచి కార్యం చేస్తూ ముందుకు సాగేవారుగా ఉంటారు. ఇప్పుడు యిర్మీయా గారికి దేవుడిచ్చిన గొప్ప ఒక బాధ్యత ఏమంటే, 19 చూశారు కదా, వారు నీ మీద విజయం జాలరు అని చెప్తున్నారు. ఎవరి మీద అంటే 18వ వచనం, 18th వర్స్లో మనం చూస్తే, యూదా రాజుల యొద్దకు కానీ, ప్రధాన యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను అంటారు. ఎవరెవరి దగ్గర పోతున్నాడు? యూదా రాజుల వద్దకు, ప్రధాన ఎద్దులకు, యాజకుల వద్దకు, మరి దేశ నివాసుల వద్దకు వెళ్తున్నాడు. వెళ్ళి దేవుడు ఆయనకి ఎట్లా సిద్ధపరిచినాడు? ఈ దేశమంతటి నువ్వు ఎక్కడ వెళ్ళిపోయినను ప్రాకారము గల పట్టణముగాను, చూడండి ఏమంటున్నారు ఫస్ట్, ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడగాను నీవుండునట్లు ఈతను నిన్ను నియమించున్నాను అంటారు. సో దేవుడు నీకు దేని కొరకు నియమించున్నారు? నీకు నియమించిన ఒక ఉద్దేశం ఏంటి మనం తెలుసుకోవాలి. రక్షణ పొందినారు, దేవుడు నిన్ను నియమించినాడు. బిడ్డ, మగ బిడ్డలైనా ఉండొచ్చు, ఆడబిడ్డలైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, దేవుని దృష్టిలో ఏ భేదం లేదు. ఆయన మరి ఏం చేస్తున్నారు? నీకు నియమించినారు. యెరెమియా గారికి ఎట్లా నియమించినారు? ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడగాను నీవు ఉండునట్లు అంటూ ఈ దినం నీకు నియమించినాను అంటారు. సో ఈ దినము నీవు దేవుని కొరకు ఎట్లా నియమించబడ్డావు? ఇది ప్రభుకు నీవు ప్రశ్న. దేవుని యొద్దకు నీవే నీవు పరీక్షించుకోవాలి. దేవుని యొద్దకు నీవే సిద్ధపడాలి. ఇది చాలా ప్రాముఖ్యం. నీ ఒక ప్రాంతంలో ఉన్నావంటే, ఒక పట్టణం ఉన్నావంటే, ఒక విలేజ్లో ఉన్నావంటే, ఎంత చిన్న విలేజ్లో ఉన్నా పెద్ద పట్టణంలో ఉన్నా నీకు ఒక నియమించిన ఒక ఉద్దేశం ఉంది. ఏముంది? నీ కొరకు నీవు తిని చేసుకొని పని చేసుకొని తిని తాగి పిల్లలు భార్య కుటుంబము దాన్ని దీనికి ప్రయాసపడేదని కాదు. నీకు ఉద్దేశం ఏముంది? ఉద్దేశం తెలుసుకోవాలి. ఉద్దేశం తగినట్లు నీవు సమర్పించుకోవాలి. ప్రభా, యెరెమియాకి ఇట్లా నియమించినారు, నాకేం నియమించినారు? ఆది కాండము ఆదాము మొదలుకొని ప్రకటన ఉన్న యోహాను వరకు ప్రతి ఒక్కరు కూడా ఒక ఉద్దేశానికి నియమింపబడ్డారు. నీవు దేని కొరకు నియమింపబడ్డావు? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియుడా. నీవు నియమింపబడ్డ ఉద్దేశం తెలుసుకోకనే నీవు జీవిస్తున్నావు. ప్రభుకు ఉపయోగకరమైన పాత్రగా ఉండకుండా నీవు నష్టపరుచుకుంటున్నావు, దేవునికి కూడా నష్టపరుస్తున్నావు. ఇంకా ఎన్ని రోజులు? ఈరోజు పరీక్షించుకో, లెక్క వేసుకో.
అడుగు దేవునికి, ప్రభా నాకు తెలియక వేస్ట్ టైం చేస్తున్నాను, నియమించిన ఉద్దేశం నాకు చెప్పండి, నాకు సిద్ధపరచండి అంటే ప్రభు గొప్ప కార్యం చేస్తారు. అట్లా ప్రార్థన చేసుకుందాం. జీవముగల తండ్రి, యేసు నామములో మీకు స్తోత్రాలు. మీ ఉద్దేశం ఎంతో గొప్పగా ఉంటాయి, మీరు నియమించబడిన ఉద్దేశం కూడా ఎంత మంచిగా ఉంటుంది. అది మేము ఎరగక తెలుసుకోక జీవిస్తున్నాం. మమ్మల్ని కనికరించండి, క్షమించండి. ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన శ్రేష్టమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. Praise Lord.